గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను ఉదయపీఠమున నిలుపుకొని గురువుగారిచే అనుగ్రహాభూషణముగా వెళ్ళబడినటువంటి 4 ద్వాదశులను గురు నోటి నుండి వచ్చినటువంటివి కాబట్టి ఆ యొక్క 4 ద్వాదశులను గురు అనుగ్రహముచే గ్రహించినటువంటి వాటిని మన ముందర ఈ 3 ద్వాదశులను గురించి మనము విచారించుకున్నాము ఇదివరకు. మరి ఇప్పుడు ఈ 4వ ద్వాదశి అనేటువంటిది ఇది మహాకారణ ద్వాదశి. ఈ మహాకారణ ద్వాదశి ద్వారా మరి మహాకాశం అనేటువంటి మహాకారణ శరీరమును నిరసన చేస్తున్నాడు గురువుగారు. అంటే మనము వేదాంతములో 4 శరీరాలను చెప్పుకున్నాము కదా, మరి ఆ 4వ శరీరమైనటువంటిది మహాకారణ శరీరమే. అది పరాకాశము, మహాకాశం అనేటువంటిది అది మహాకారణ శరీరము. అదే మరి అది పరమాత్మ స్వరూపమైనటువంటి వానికి శరీరముగా ఉన్నది కాబట్టి మరి ఆ పరమాత్మ శరీరమే అది మహాకారణ శరీరము, మహాకాశం అనేటువంటి శరీరం అనేటువంటి దానిని మనకి ఇక్కడ తెలియజేస్తూ మరి దానిని ఇక్కడ నిరసన చేస్తున్నాడు గురుమూర్తి. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఈ ఒక మహాకారణ ద్వాదశి ఇది కూడా 12 అక్షరములతో కూడుకున్నటువంటిది సంస్కృత వాక్యము. అయం వ్యర్థ భావ్య కోపి నభవతి. ఇవి 12 అక్షరాలతో కూడుకున్నటువంటిది ఇది ద్వాదశి. దీనిని నేహనా నాస్తి నకించన అనేటువంటి అవాంతర వాక్యముచే నిరసించుచున్నాడు.
అంటే నేహనా నాస్తి నకించన అనేటువంటి అవాంతర వాక్యం ఏదైతే ఉన్నదో ఇది తప్ప ఏమీ లేదు, అంటే ఈ భయలు తప్ప ఏమీ లేదు అనేటువంటి దానిని అది నిరూపణ చేస్తుంది. కాబట్టి ఈ నిరూపణ అవాంతర వాక్యముచే మరి ఈ భయలు తప్ప ఏమీ లేదు అనేటువంటి యొక్క భావాన్ని అద్వైత సిద్ధాంతములో శంకరాచార్యులు కూడా ప్రతిపాదించి నిరూపణ చేయడం జరిగింది. కాబట్టి మరి జగన్మిథ్య బ్రహ్మ సత్యము అనేటువంటిది ఆ పరాకాశం అనేటువంటి భయలే అది పరభయలు, పరిపూర్ణ బయలు, అది బట్టబయలు, అది అంతటా ఉన్నటువంటిది అని చెప్పి దానిని మనకు అని మరి నిరూపణ చేసి ఇది సత్యమైనటువంటిది అని చెప్పడం వలన మరి ఇది తప్ప ఏమీ లేదు అని కూడా మరి శంకరాచార్యుల వారు చెప్పడం వలన దాని లోపల మనకు భిన్నత్వము ఏర్పడినందుననే ఈ యొక్క 4 ద్వాదశులు 4 షోడశులు అనేటువంటి యొక్క భావాన్ని మరి హనుమంత దేశికేంద్రుల వారు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారికి అనుగ్రహ భూషణముగా ఇది సూచన చేసినట్లు చెప్పినట్లు మరి ఇది ఏ గ్రంథములో లేదు. కాబట్టి ఇది మరి మనకు పార్వతీదేవి అడిగినట్లు పరమేశ్వరుడు చెప్పినట్లు భద్రాద్రి రామశతకములో కూడా దీన్ని అచ్చు వేయించినారు అప్పుడు పాత భద్రాద్రి రామశతకములో కూడా. మరి దీనిని భూమానంద వాక్యత్రయములో కూడా మరి అంటే దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు భూమానంద వాక్యత్రయం అనేటువంటి గ్రంథములో కూడా ఇది అనుష్ఠాన విధానమైనటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో మనకు ఆ పరిపూర్ణ అచల ధ్యానము తర్వాత శ్లోకముల ద్వారా తర్వాత మరి పార్వతీదేవి 4 షోడశ మార్గాలను అడిగినట్లు మరి పరమేశ్వరుడు ఈ 4 షోడశులు 4 ద్వాదశ షోడశులు విన్న తర్వాత వెంటనే 4 ద్వాదశుల నిరూపణ వినవలే అని చెప్పినట్లు ఆ పద్యాలను కూడా మనకు భూమానంద వాక్యత్రయములో మరి వేసినట్లు తెలియబడుతుంది. కాబట్టి మరి ఇది హనుమంత దేశికేంద్రుల వారు అంటే దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి గురుస్వరూపులైనటువంటి మహాగురువు అయినటువంటి మహానుభావునిచే ఇది మరి వారి నోటి నుండి వెలువడినట్లు మనకి ఇక్కడ దీని ద్వారా తెలియబడుతున్నది. మరి దాని మరి వారి నుండి గ్రహించినటువంటిదే, ఆ గురువు గారి నుండి గ్రహించినటువంటిదే, మరి తన గురువు అయినటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి నుండి గ్రహించినటువంటిదే శ్రీ మద్గురువర్యులైనటువంటి శ్రీ అమలానంద మధుర కవి పాటల పండర్నాథ్ వారి అనుగ్రహ భూషణముగా వారి నోటి నుండి వెలువడినటువంటిది మనకు అందినటువంటి ఆ భావాన్ని ఇప్పుడు మనము విచారించుకుంటున్నాము అని తెలియజేస్తూ మరి ఇక్కడ చూసినట్లయితే మరి అయం వ్యర్థ భావ్య కోపి నభవతి, దీని అందు ఏమి పుట్టలేదు, మరి ఇది తప్ప ఏమీ లేదు అనేటువంటి ఒక భావాన్ని మనకి ఇక్కడ నిరూపణ చేస్తున్నారు. కాబట్టి వేదాంత అద్వైత సిద్ధాంతంలో మరి దీనిని ఏమంటున్నాడు ఇక్కడ గురువుగారు అని అంటే ఇది తప్ప ఏమీ లేదు అని అన్నప్పుడు మరి ఇది ఈ చిత్తాకాశము, చిదాకాశము, హృదయాకాశము అని చెప్పి మనకు దీన్ని చెప్పినారు. అంటే చిత్తాకాశము అని అంటే ఈ చిత్తమునందు చింతన చేసేటువంటి ఇవన్నీ ఏదైతే ఉన్నదో ఆ చింతనలన్నీ కూడా మరి దేనివల్ల కలుగుతున్నవి అంటే సంకల్పం ఉంటేనే చింతన, చిత్తము చింతన చేస్తుంది. అంటే మనసులో సంకల్పములు కలిగినప్పుడే ఆ సంకల్పమే ఈ యొక్క చిత్తము ద్వారా చింతన జరుగుతుంది అన్నప్పుడు మరి సంకల్పాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆ హృదయాకాశం అనేటువంటి హృదయం నుండి మనసు నుండి వెలువడినటువంటి ఏ సంకల్పాలు అయితే ఉన్నాయో ఆ సంకల్పాలను చింతన చేసేదే చిత్తము అని అన్నప్పుడు ఈ చిత్తము మరి ఇది ఇంటి విషయాలే కాకుండా, తన విషయాలే కాకుండా, తన కుటుంబ విషయాలే కాకుండా, గ్రామ విషయాలు కాకుండా, గ్రామ విషయాలు, సంఘ విషయాలు, మరి గ్రామ విషయాలు, మండల విషయాలు, జిల్లా తాలూకా విషయాలు, జిల్లా విషయాలు, రాష్ట్ర విషయాలు, దేశ విషయాలను కూడా ఇది చింతన చేస్తుంది కదా అని అన్నప్పుడు ఈ చిత్తం అనేటువంటిది ఇన్ని చింతన చేసి ఆ చిత్తము మరి చింతన చేసి ఇక్కడ అంతఃకరణం అనేటువంటి ఒక చిత్తాకాశం యందు అది ఒక చెత్తకుండి వల్ల పెట్టుకుంటుంది కదా. మరి ఆ చెత్తకుండికి అవకాశం ఇచ్చేదంటే ఇదే. కాబట్టి మరి హృదయాకాశం అనేటువంటిది సంకల్పాలు ఎప్పుడైతే చెలరేగుతున్నాయో ఆ సంకల్పాలను చింతన చేసి ఆ జ్ఞానము ద్వారా నిర్వహించి ఆ జ్ఞానము ద్వారా నిర్ణయం చేసుకొని మరి వాటన్నిటిని తెచ్చిపెట్టుకుంటుంది కదా. కాబట్టి ఆ జ్ఞానం అనేటువంటిదే ఇక్కడ మరి సిధాకాశము అని అన్నారు. కాబట్టి ఈ సిధాకాశం అనేటువంటి చైతన్యం అనేటువంటి జ్ఞానము ద్వారానే ఇది మరి ఇవన్నీ తెచ్చిపెట్టుకుంటుంది కదా. మరి అన్నప్పుడు ఈ మూడు ఆకాశాలు అదేం చెప్పినారంటే మనకి ఇక్కడ చెప్పుకున్నాము కదా, పంచ సూర్యాకాశము, భూతాకాశము, ఆకాశం అని ఇప్పుడు పరాకాశాన్ని చెప్పుకుంటున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు పంచాకాశాల లోపల మూడాకాశాలే వేదాంతం లోపల అద్వైతంలో చెప్పబడినాయి కాబట్టి ఈ మూడింటిని ఈ విధంగా కూడా చెప్పినారు అని అంటే మరి వీటికి అవకాశం ఇచ్చేది ఏది ఇక్కడ అంటే ఇక్కడ ధారాకాశము అనేటువంటిది ఇక్కడ హృదయాకాశము అనుకోవాలి. మరి ఇక్కడ సూర్యాకాశము అనేటువంటిది ఇక్కడ చిత్తాకాశము, మరి ఇక్కడ మహాకాశం అనేటువంటిదే ఇది సిధాకాశము. మరి యొక్క ఈ ఆకాశాలకు మూడింటికి అవకాశం ఇచ్చేది ఇక్కడ ఏది ఇక్కడ అంటే అది మరి మహాకాశం అనేటువంటి అది పరాకాశం అనేటువంటి పరబ్రహ్మమే, బ్రహ్మమే. ఆ పరబ్రహ్మం అనేటువంటిది ఏదైతే ఉన్నదో బ్రహ్మము అనేటువంటిదే అది పరాకాశ స్వరూపమై ఉన్నది, పురుషోత్తముని స్వరూపములో ఉన్నది అని చెప్పుకున్నాము కదా. ఆ పరాకాశమే మరి అన్నిటికీ ఇక్కడ అవకాశం ఇచ్చింది. దేనికి అవకాశం ఇచ్చింది మరి ఇది అని చూసినప్పుడు మనము ఈ పరాకాశము తనకు తానుగా ఉన్నప్పుడు అది పరాకాశము, దాని అందు ఏమీ లేవు అన్నాడు. అయం వ్యక్తం భావ్య కోపి నభవతి.
ఆ వ్యర్థమైనటువంటి పదార్థములు ఏవి దాని యందు మరి భావ్యమైనటువంటి వ్యర్థ పదార్థములు ఏవి ఈ అయం ఈ బయలు యందు నభవతి కోపి నభవతి అంటే పుట్టనే లేదు అన్నప్పుడు మరి ఎండ్లా పుట్టినాయి అవన్నీ అంటే ఇది తప్ప ఏం లేదంటున్నాడు కదా. మరి అన్నప్పుడు ఇది తప్ప తనకు తానుగా ఉన్నప్పుడు అది పరాకాశమే, అది తప్ప ఏమీ లేదు. మరి అది తప్ప ఏమీ లేదు అని అన్నప్పుడు అదే కదా మరి అన్నిటికీ అవకాశం ఇచ్చింది. దేనికి అవకాశం ఇచ్చింది మొదలు అని అంటే అదే ఈ శుద్ధ చైతన్యమునకు అవకాశం ఇచ్చింది. ఈ శుద్ధ చైతన్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో మరి అదే మరి సంకల్పో ప్రభు సృష్టి ఇచ్చ సంకల్పో ప్రభు సృష్టి ఏకోహం భవిష్యం అనేటువంటి ఏ సంకల్పం అయితే తన లోపల కలిగిందో ఆ సంకల్పానికి ఆ హృదయాకాశం అని చెప్పినాము కదా ఇప్పుడు, అదే దహారాకాశము అని మనకు ఇక్కడ పెద్దలు నిర్ణయం చేసినారు కదా. మరి ఇదివరకు చెప్పుకున్నటువంటి ఆ కారణ శరీరం అనేటువంటి దానికి దహారాకాశం అనేటువంటి దానికి సంకల్పం ప్రభు సృష్టి, ఈ సంకల్పము ఏకోహం భవిష్యం అనేకము కావాలనేటువంటి సంకల్పము రావడం వలనే కదా ఇది మొదలు ఇది శుద్ధ మాయగా ఇది పరిణామం చెంది అది ఈశ్వర చైతన్యముగా పరిణామం చెంది దేవతా సృష్టి జరిగింది. అంటే సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మకు అవకాశం ఇచ్చింది ఏది మరి ఇక్కడ అంటే ఈశ్వరుడు అనేటువంటి ఏ సూత్రాత్మ అయితే అని చెప్పుకుంటున్నామో ఈ ఆత్మకు అవకాశం ఇచ్చింది కూడా ఈ పరాకాశం అనేటువంటిదే. మరి ఆ పరాకాశం అనేటువంటి బ్రహ్మమే ఈ యొక్క అవ్యక్త స్వరూపమైనటువంటి ఈ దహారాకాశం అనేటువంటి ఈశ్వరునికి అవకాశం ఇచ్చింది. మరి ఆ ఈశ్వరుని నుండి ఏం జరిగింది అంటే ఆ ఈశ్వరుని నుండి దేవతా సృష్టి జరిగింది కదా. మరి ఆయన దేవతా సృష్టి అని అంటే సదాశివుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ అనేటువంటి వాటికి ఏ అవకాశం ఇచ్చిందంటే ఈ ఆకాశమే అవకాశం ఇచ్చింది. మరి ఆ విధంగానే మరి మహత్తు అనేటువంటి యొక్క పంచబీజములు, ఆ పంచ బీజములకు అవి 55 ఐదులు ఐదు ఐదు అంటే ఆ పంచబీజాలు అనేటువంటిది మహత్తు అనేటువంటివి పంచబీజములుగా పరిణామం చెందినప్పుడు దానినే మనకేమన్నారు ఇక్కడ అంటే అంబీజము, ఎంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము అనేటువంటివి 5 ఈ బీజములకు అవకాశం ఇచ్చింది కూడా మరి ఆ పరాకాశమే. కాబట్టి ఐదింటికి ఐదు బదులు 55 పంచాదశ అక్షరములతో ప్రపంచం ఏర్పడిందని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పినాడు కదా. మరి ఒక్కొక్క బీజమునకు ఒక్కొక్క 10 అక్షరముల చేత 55, 56, 50 అక్షరములు ఏర్పడి ఆ 50 అక్షరములచే ప్రపంచము ఏర్పడిందని మనం చెప్పుకున్నాం కదా సాంఖ్యముల. మరి అన్నప్పుడు దానికి అవకాశం ఇచ్చింది ఏది ఇక్కడ అంటే ఈ పరాకాశమే. మరి మహాదాంకారం నుండి పంచశక్తులు కలిగినాయి అన్నప్పుడు ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అనేటువంటి పంచశక్తులకు కూడా అవకాశం ఇచ్చింది ఏది ఇక్కడ అంటే ఈ పరాకాశం అనే. మరి ఇక్కడ తన్మాత్రలు అనేటువంటివి శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రసతన్మాత్ర, గంధ తన్మాత్ర అనేటువంటివి ఈ వీటికి అవకాశం ఇచ్చింది ఏది ఇక్కడ అంటే ఈ మహాకాశమే.
మరి ఇక్కడ పంచమహావర్ణములైనటువంటి పంచమహాభూతములకు శబ్ద మరి సునీలవర్ణము, ధూమ్రవర్ణము, అచితవర్ణము, సునీలవర్ణము, మరి శుభ్రవర్ణము, ఎరుపు వర్ణం అనేటువంటి ఈ పంచవర్ణాలకు, పంచవర్ణములు అనే పంచమహాభూతములకు కూడా అవకాశం ఇచ్చింది ఏది ఇక్కడ అంటే ఈ పరాకాశమే. మరి ఆ విధంగానే పంచమహాభూతముల నుండి ఏర్పడినటువంటి పంచభూతములకు అవకాశం ఇచ్చింది. ఈ పంచభూతముల నుండి కలిగినటువంటి పంచవింశతి తత్వ ఈ శరీరములన్నిటికీ కూడా అండజ, పిండజ, ఉద్భిజ, స్వేదజములు అనేటువంటివి ఈ యొక్క పృథ్వీ నుండి కలిగిన ఆకాశము నుండి, పంచభూతముల నుండి అనేటువంటి పంచభూతములు అనేటువంటి ప్రకృతి నుంచి ఈ కలిగినటువంటి పృథ్వీ నుండి కలిగినటువంటి అండజ, పిండజ, ఉద్భిద, స్వేదజములు అనేటువంటి 84 లక్షల జీవోపాధులకు కూడా అది అవకాశమై ఆవరణమై ఉన్నది. కాబట్టి అది ఆవరణ భయలు అని అన్నప్పుడు ఆవరణము బయలు, ఆ ఆవరణ భయలే ఇక్కడ అవకాశం ఇచ్చింది. కాబట్టి అన్నిటికీ మరి అవన్నీ కూడా వాటి దాని నుండే రావడం జరిగింది అని అన్నప్పుడు మరి ఇక్కడ మరి ఈ యొక్క పిండాండం అనేటువంటి ఘటాకాశమునకు అవకాశం ఇచ్చింది అదే, మరి బ్రహ్మాండమైనటువంటి ఈశ్వరాండమైనటువంటి మఠాకాశమునకు అవకాశం ఇచ్చింది అదే, మరి బ్రహ్మాండమునకు అధికాశం ఇచ్చింది కూడా అదే అని అన్నప్పుడు మరి ఇక్కడ భూతాకాశమునకు అవకాశం ఇచ్చింది అదే, మరి ఇక్కడ సూర్యాకాశమునకు అవకాశం ఇచ్చింది అదే, మరి ఇక్కడ నిర్వ్యాకాశమునకు అవకాశం ఇచ్చింది అదే, మరి దహారాకాశమునకు అవకాశం ఇచ్చింది అదే. కాబట్టి అదే మహాకాశము, మహాకారణ శరీరము. కాబట్టి మరి ఇది అయం వ్యర్థం భావ్య కోపి నభవతి, దీని అందు ఏమి పుట్టలేదు, ఇది తప్ప ఏమి లేదు, ఇది దేనికి అవకాశం ఇవ్వలేదు అని అంటే మరి ఏది ఇచ్చింది ఇక్కడ అంటే అదే అవకాశం ఇచ్చింది. కాబట్టి ఆ ఒక గుర్తెరిగే శరీరము, ఆ యొక్క బ్రహ్మము అనేటువంటిది అది ఏదైతే మీరు చెప్తున్నారో ఈ ఉత్తబట్ట బయలు ఏమి లేదు, దానికి శరీరము లేదు, అది అశరీరం అని చెప్తున్నారు కదా, దానికి శరీరము ఉంటేనే మరి ఇన్ని శరీరాలకు దాని నుండి ఏర్పడినవి అని చెప్పి అచల ఋషులు కనుగొన్నారు. కాబట్టి మరి ఇప్పుడు మరి వ్యర్థమైనటువంటిది ఏది దీని నుంచి పుట్టలేదు అని అన్నప్పుడు అన్నిటికీ అవకాశం ఇచ్చింది అదే కదా. మరి అవకాశం ఇచ్చినటువంటి బయలుని అంతటా ఉన్నది అని చెప్తున్నావు కదా, మరి అంతటా ఉంటే మరి అది అశరీరిగా ఉండాలి కదా. అశరీరి కాకుండా మళ్ళీ అశరీరి అన్నప్పుడు అది దేనికి తావివ్వరాదు. ఈ జనన మరణాలకు అది తావివ్వకుండా ఉన్నట్లయితే అది అచలము అనాలి తప్ప మరి ఇది అవకాశం ఇచ్చినటువంటిది అవకాశ బయలే కానీ ఆవరణ బయలు అవకాశ బయలే కానీ మరి అది బట్ట బయలు కాదు అనేటువంటి దానిని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మరి నీవు అంతటా ఉన్నది అని చెప్తున్నావు కదా, అంతటా ఒకవేళ ఉన్నట్లయితే మరి అంతటా గలదా అంతటా గలది అన్నప్పుడు అంతటా గలది అని చెప్తున్నావు కదా, అంతటా ఉన్నట్లయితే మరి అది అంతటా ఉన్నట్లయితే అది అంతా అది నిజబయలై ఉండాలి కదా, అది ఎప్పుడు కనబడాలి కదా, అది పూర్వం ఉందా అంటే లేదు, మరి అంతములో ఉంటుందా అంటే ఉండదు, మరి మధ్యలో వచ్చి మధ్యలో పోయేటువంటి దానిని అది ఒక సూర్యుని ప్రకాశం వల్ల పడితే సూర్యుని ప్రకాశం పడిన వెంటనే ఆ యొక్క చీకటి లేనట్లు మరి ఇది ఆ ప్రకాశమును చూడగానే లేకపోతుంది కదా ఈ భయలు, మరి అలాంటి దాన్ని అంతటా ఉన్నదని చెప్తున్నావు. ఒకవేళ చెప్పినట్లయితే నువ్వు ఎరకనే చెప్తున్నావు అని చెప్పి మనకి ఇక్కడ అచల భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు నిర్ణయం చేసి చెప్తున్నాడు. ఏమనంటే అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుచుందురెరుగని వారల్, అంతట ఇంతట కనబడు ఇంతటిదే కాని ఎరుక అంతట గలదా, అది నిజమైతే అగుపడవలదా, అంతట గలదొక్క అచలమే కాని ఎరుక అంతటా గలదా అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్తున్నాడు. కాబట్టి ఈ భయలు అంతటా ఒకవేళ గలది అంటే ఇది అంతా ఇంత అని చెప్తున్నావు, అంతటా గలది అని చెప్తే మరి ఇది సత్యం అయి ఉండాలి కదా, నిజంగా కనబడుతుందా అంటే ఇది నిజంగా లేనటువంటిదే అని మనకు మరి అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి దీనిని ఈ పరాకాశమే పరిపూర్ణము అనేటువంటి చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఒకసారి వరంగల్ కొత్తవాడలో వార్షికోత్సవం కొత్తవాడలో జరిగినప్పుడు ప్రతి సంవత్సరం గురువుగారు వచ్చేది. గురువుగారి అనంతరము మరి జూలపల్లి సత్యనారాయణ గారు రావడం జరిగింది. ఆ సభలో ఒక ఆయన సభాముఖంగానే అక్కడ ఒక పటము గీసి బోర్డు మీద మరి ఇక్కడ ఆ పటము లోపట ఈ భూతాకాశము, సూర్యాకాశము, ఈ యొక్క నిర్వ్యాకాశము, ధారాకాశము అన్నీ కూడా మరి దాని లోపట వచ్చిపోయేటువంటివే కాది శాస్త్రమైనటువంటిది పరాకాశమే పరిపూర్ణము బట్టబయలు అని చెప్పి దానినే పరాకాశమే బట్టబయలు పరిపూర్ణం అని మనకు అచలులు చెప్పిండ్రు. ఈ శివరామ దీక్షలు చెప్పినటువంటి పరిపూర్ణం ఇదే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. జరిగితే ఆడ మరి నాగం అంటే ఆయన ఇల్పకుర్తి రామచంద్రరావు గారి శిష్యుడు ఒక ఆయన వచ్చి ఉండే అక్కడికి. ఆయన చెప్పిన తర్వాత మరి సాంబయ్య అని చెప్పు అని చెప్పి సత్యనారాయణ గారు నన్ను లేపడం జరిగింది. చెప్తే నేను అది మరుపు స్వరూపమే, అది అంధకార స్వరూపమే, అది ఆవరణ బయలే, అది ఆవరణ స్వరూపమే అని చెప్పడం జరిగింది. అది అట్లయితుంది, ఇది అంతటా గలది ఎరుకని మరి చెప్పినారు కదా, ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదని చెప్పినారు కదా, మరి ఈ ఉత్త బట్ట బయలు ఏమి లేదంటే దీని అందు ఏమీ లేవు కదా, అయం వ్యక్తం భావ్య కోపి నభవతి, దీని అందు కూడా ఏమి పుట్టలేదు కదా, పుట్టనిది పరాకాశమే పరిపూర్ణం కానీ నువ్వు కాదని అంటున్నావు అని అంటే సత్యనారాయణ గారు ఉండి ఇది ఇక్కడ సభలో మాట్లాడే విషయం కాదు, నువ్వు ఒకవేళ కావాలంటే నీవు జూలపల్లికి రమ్మని చెప్పడం జరిగింది. అంటే మరి అలాంటి వాళ్ళు కూడా మనకు మన సాంప్రదాయమే అచల సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది పరిపూర్ణము బటబయలు అంటే ఈ పరాకాశమే పరిపూర్ణము అని చెప్పేవారు కూడా లేకపోలేదు, ఉన్నారు అని దీనివలన మనకు తెలియబడుతుంది. ఎందుకంటే అతడు మహానుభావుడు, మరి అతడు ఎంతోమందికి శిష్యులు ఉన్నారు, అతనికి కూడా మరి చాలా ప్రదేశాలు తిరిగినటువంటి వాడు. ఎందుకు అని అంటే అతని పేరు మనం చెప్పరాదు కాబట్టి మన సాంప్రదాయంలోనే ఇది జరిగింది కాబట్టి చెప్తున్నారు. ఈ ఉత్త బట్టబయలు ఇది ఏమీ లేదు, మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని, ఈ రెండు కూడా లేవు అని చెప్పేటువంటి వారు కూడా లేకపోలేదు, ఉన్నారు. ఎందుకంటే ఈ నాలుగు ద్వాదశుల యొక్క నిజభావము వాళ్లకు తెలియలేకపోవడం వలన వాళ్ళు వారి వారి గురువుల ద్వారా ఎంత గ్రహించినారో దానినే చెప్తున్నారు తప్ప బట్టబయలని అందరు చెప్తున్నారు. అది ఆల్రౌండ్ మనకు అచ్చయే ఉన్నాయి. అవి ఉత్త బట్టబయలు ఏం లేదు, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏం లేదని షోడశి ద్వాదశి అని చెప్పి. కాబట్టి ఇది గురుముఖత ఈ విధముగా విచారించినప్పుడు, అందుకొరకే ఇది విచారించినప్పుడు ఇది సత్యబయల, ఇది అసత్య బయల, సత్యమగు బట్ట బయలును అసత్యంబగు ఎరుక నెరిగి సద్గురు కృపజే, సత్యముగా అది ఎరుకని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా అని మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఇది మరి అయం వ్యర్థం అయం వ్యర్థ భావ్య కోపీ న భవతి, ఇది తప్ప ఏమీ లేదు అన్నప్పుడు ఈ పరాకాశం అనేటువంటి మహాబయలే ఇది అన్నిటికీ అవకాశం ఇచ్చింది కాబట్టి ఇదే లేనిది అని చెప్పి మరి ఇది తప్ప అని వీళ్ళు చెప్పినారు కదా. మరి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కదా కూడా ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమ అన్నాడు కదా. ఏదని ఇది తప్ప అని దీన్ని అనలేదు, దేనిని అన్నాడు? ఇది నిరసన అయితే, ఇది లేకపోయిన తర్వాత ఏది ఉంటుందో అది నిజ బయలు. లఘు ద్వాదశిలో గురువు గారు సూచన చేసినాడు కదా, అది నిజ బయలు. ఆ నిజ బయలును ఇది తప్ప ఏమి లేదు అని అన్నాడు. కాబట్టి మరి ఇక్కడ కూడా ఏమంటున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు అని అంటే, ఈ ఒత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజోచి నిజముగా ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము పిదప దీన్ని పాయాకానిశము, నిజముగా దీన్ని పాయాకానిశము అని అంటున్నాడు. ఈ ఉత్త భట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి నిజముగా ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము అంటున్నాడు. ఈ ఉత్తబట్ట బయలు అని చూపెడుతున్నాడు. ఇదిగో చూడు, ఈ ఉత్తబట్ట బయలు అందు ఇది నీవిప్పుడు ఉండజూచినావు కదా. ఉండజూసుడా అంటే ఏంటిది ఇక్కడ? ఉన్నది ఉన్నట్లుగా చూడడమే ఉండజూసుకొనుట.
కాబట్టి ఉండ చూసినావు కదా, మరి ఇదే నిజ బయలు, ఈ ఉత్తబట్ట బయలు, దీని అందు ఏమీ పుట్టలేదు. మరి ఈ పరాకాశమైనటువంటి ఈ ఎరుక అందే ఇవన్నీ పుట్టినవి కనుక మరి మరొక కందార్థం ఏమంటాడంటే పిండ బ్రహ్మాండంబులు రెండును ఈ రెంటిలోన రెండహములు ఖండములు నాలుగు గూడి అఖండంబగు ఎరుక రూపు గణరామా తండ్రి, ఇది తెలిపిన ఘనుడే తల్లిదండ్రి అని అన్నాడు కదా. మరి ఆ విధముగా పిండ బ్రహ్మాండంబులు రెండును ఈ రెంటిలోన రెండహములు ఖండములు నాలుగు గూడి, ఇదే నాలుగు ఖండములకు మరి నాలుగు ఖండములుగా ఉన్నది. ఎట్లా అంటే భూతాకాశముగా ఉన్నది, మరి సూర్యాకాశముగా ఉన్నది, మరి ధారాకాశముగా ఉన్నది, నిర్వ్యాకాశముగా ఉన్నది. మరి నాలుగు ఆకాశములు కలిగినటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ మహాకాశమే అఖండమైనటువంటిది. కాబట్టి అఖండమైనటువంటి ఎరుక రూపు గణరామ తండ్రి ఇదే ఎరుక అని చెప్పి చూపెట్టినాడు. ఇదే బట్టబయలు అని మనకు వేద శంకరులు అద్వైత శంకరాచార్యుల వారు ఇది బట్టబయలు పరిపూర్ణ మనసు పెడుతున్నాడు. మరి భగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఇదిగో అఖండమైనటువంటి ఎరుక ఇదే, కాబట్టి ఇది లేక ఉన్నటువంటిది ఏదో అది నిజ బయలు, ఈ ఉత్తబట్ట బయలు అని చెప్పి మనకు మన అచల ఋషులు నిర్ణయం చేసినారు. ఇది లేకుంటే ఏదైతే ఉన్నదో అది నిజ బయలు, బట్ట బయలు, పరిపూర్ణ బయలు. కాబట్టి ఈ అంటే నిజమైన ఇది తప్ప ఏమి లేదని ఈ యొక్క అయం వ్యర్థ భావ్య కోపీన భవతి నేహనానాస్తి నకించన, ఇది తప్ప ఏమి లేదు అని చెప్పినట్టు ఈ అవాంతర ప్రకారంగా చూసినట్లయితే నిజ బయలు తప్ప ఇది లేనే లేదు. ఇది మహాకాశమైనటువంటి ఏ పరమాత్మ స్వరూపం అని అనుకుంటున్నావో నీవు, అది పరాయరుకనే. కాబట్టి పరాకాశమైనటువంటి బయలు లేనే లేదు. ఇది ఉత్త బయలే కానీ అది నిజ బయలు కాదు అనేటువంటి భావాన్ని మనకి ఇక్కడ మహాకారణ ద్వాదశి ద్వారా నిరసన చేసి మరి నిజ దైవాన్ని చూపెట్టి ఇది లేనే లేదనేటువంటి భావాన్ని మనకు ఈ నాలుగు ద్వాదశుల ద్వారా గురువుగారు మనకు తెలియజేసినాడు అని చెప్తూ ఇంతటితో ఈ భావాన్ని, నాలుగు ద్వాదశుల యొక్క భావాన్ని ఇంతటితో ఈ మహాకారణ ద్వాదశితో ముగించుచున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.